32 నామాల వరుసని సుందర మంత్రము అంటారు. ఎవరైతే ఈ నామాలు పఠిస్తారో వారికి అన్ని రకాల వ్యాధులు నశిస్తాయి. హనుమానంజనా సూనుః వాయుపుత్రో మహాబలః కపీంద్రః పింగళాక్షశ్చ లంకా ద్వీప భయంకరః ప్రభంజన సుతః వీరః సీతాశోక వినాశకః అక్షహంత రామ సఖః రామకార్య దురంధర మహోషధ గిరిర్హరి వానర ప్రాణదాయకః వాగీస తారకశ్చైవ మైనాక గిరిభంజనః నిరంజనో జితక్రోధః కదలీవన సంవృతః ఊర్ధ్వరేత మహాసత్వః సర్వమంత్ర ప్రవర్తకః మహాలింగ ప్రతిష్టాత బాష్పకృత్ జపతాం వరః శివధ్యానపరో నిత్యం శివపూజా పరాయణః. ఇవి మొత్తం 27 నామాలు. 27 నామాలు కలుపుకుంటే దీనికి సుందర హనుమాన్ మంత్రము అని పేరు. 5 రహస్య నామములుగా చెప్పారు కనుక 27 ఇక్కడ ప్రస్తావన చేయడం జరుగుతోంది. కనీసం విని ఆనందించినా చాలు, గుర్తు పెట్టుకోలేకపోయినా.